అనంతపురం నగరంలోని రామ్నగర్లో విజేత సూపర్ మార్ట్ నూట నలభై నాలుగవ బ్రాంచ్ను ప్రారంభించారు. కార్యక్రమానికి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం MP Ambika Lakshminarayana, Hindupuram MP BK Parthasarathy, Madakasira MLA MS Raju ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజేత సూపర్ మార్ట్ దినదినాభివృద్ధి చెందాలని కోరారు. నాణ్యమైన సరుకులను సరసమైన ధరల్లో ప్రజలకు అందించాలని ఆకాంక్షించారు. అనంతపురం నగరంలో మరిన్ని బ్రాంచీలు ప్రారంభించాలని అభిలాషించారు. అనంతరం హరికృష్ణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విజేత సూపర్ మార్ట్ బ్రాంచీలు ఉన్నట్టు అనంతపురం నగరంలో నూట నలభై నాలుగవ బ్రాంచ్ని ప్రారంభించినట్లు తెలిపారు. సుదీర్ఘకాలంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు నాణ్యమైన సరుకులు అందిస్తూ ప్రజల మన్ననలు పొందామని పేర్కొన్నారు. అనంతపురం నగరంలో మరిన్ని బ్రాంచీలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రస్తుతం రామ్నగర్ ప్రైమ్ లొకేషన్ కావడంతో మొదటి బ్రాంచ్ ప్రారంభించారని చెప్పారు. తమను ఆశీర్వదించి విజేత సూపర్ మార్ట్ అభివృద్ధికి ప్రజలు సహకరించాలని హరికృష్ణ కోరారు.
అనంతపురం పట్టణంలో విజేత సూపర్ మార్కెట్ వారు నూటలో నూట పద్నాలుగో బ్రాంచ్ ఇక్కడ అనంతపురంలో ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. దాదాపు నాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఈ విజేత సూపర్ మార్కెట్ వాళ్ళు తెలుసు. చిన్నగా స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాద్లో చందానగర్లో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. జగన్మోహన్ రావు గారు దీనికి ఎండి గారు. ఈరోజు వాళ్ళ అబ్బాయి సందీప్ గారి ఆధ్వర్యంలో అనంతపురంలో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ దేనికంటే గత ముప్పై ఏళ్ళ నుంచి నాణ్యత కానీ నాణ్యత ప్రమాణాలు కానీ ఇవన్నీ విజేత సూపర్ మార్కెట్ పాటిస్తుంది కాబట్టి ఇంత అంచెలంచెలుగా ఇది ఈరోజు నూట పద్నాలుగో బ్రాంచ్ అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మన అనంతపురం ప్రజలంతా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే సందీపు జగన్మోహన్ రావు గారికి ఇంకా మూడు నాలుగు బ్రాంచులు మా అనంతపూర్లో ఏర్పాటు చేసి మా కస్టమర్లకి మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంకొకసారి వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అనంత నగరము ఈరోజు మహానగరంగా రూపుదిద్దుకున్నటువంటి పరిస్థితులలో ఈ నగరంలో ఉన్నటువంటి ప్రజలకి ఒక మంచి హెల్తీ ఫుడ్ని అందించాల ఉద్దేశంతో ఈరోజు విజేత ఫ్రెష్ హెల్తీ యొక్క సంబంధించినటువంటి సరుకులన్నీ కూడా ఇక్కడ అందుబాటు తీసుకోవడం జరుగుతూ ఉంది. రాయలసీమలోనే మొట్టమొదటిగా అనంతపురం నగరంలో విజేత వారు ఇక్కడ సూపర్ మార్కెట్ ఏర్పాటు చేసి వినియోగదారులకి సరసమైన ధరలలో సరుకులు అందించేటటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషదాయకము. వినియోగదారుల యొక్క మనసు చూరగొని ఈ బ్రాంచ్ మరిన్ని ఇంకా పెద్ద బ్రాంచులుగా ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ వినియోగదారులందరికీ కూడా ఒక మంచి ఇప్పుడు ఏదైతే వాళ్ళు కాన్సెప్ట్ పెట్టారో ఫ్రెష్ అని, ఇదే ఫ్రెష్ మాత్రం దయచేసి మీరు ఫ్రెష్గానే ఇస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మన విజేత మార్కెట్ వైపే తిరిగి వస్తారు. ఇక్కడే మనకి సరుకులు కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే యాజమాన్యం ఏదైతే ఉన్నారో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట పద్నాలుగు బ్రాంచులు తెలుగు రాష్ట్రంలో ఏర్పాటు చేశారు కాబట్టి వారికి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరిన్ని పెద్ద బ్రాంచులతో ఇంకా అన్ని రకాల సేవలు కూడా అందించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
Telugu రాష్ట్రాల్లో వినియోగదారులకి అనుకూలంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇతర మాల్స్లో అధిక రేట్లతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో విజేత రెండు రాష్ట్రాల్లో దాదాపు ఇప్పటికీ నూట పద్నాలుగో బ్రాంచ్గా అనంతపురం పట్టణంలో ఇది ఏర్పాటు చేయడం సందీప్ వారి కుటుంబ సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అనంతపురం నగరంలో విజేత మార్ట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దగ్గుబాటి ప్రసాద్ గారు ఆహ్లాదకరంగా డబల్ రోడ్లు కూడా ఇక్కడ వేయడం, ఇక్కడ ఉన్నటువంటి రామ్నగర్ కావచ్చు, కోవూరు నగర్ కావచ్చు, బ్రిడ్జికి యువతలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కాకుండా పట్టణంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఇక్కడికి ఎన్ని వెహికల్స్ వచ్చినా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, గతంలో ఇక్కడ మెటల్ రోడ్లు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి రోడ్లు కూడా ఇక్కడ వేయడం జరిగింది. ప్రజలకు కానీ ఇక్కడికి వచ్చే వినియోగదారులకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి పరిస్థితుల్లో మంచి వ్యాపారం జరగాలని నూట పద్నాలుగు కాదు రెండు వందల పద్నాలుగు బ్రాంచ్లు కూడా ఓపెన్.